హాయ్ అండి, welcome to our channel. ఇప్పుడు కనిపిస్తున్న చిన్న పాప మా పాప అండి. పాప గురించి ఈ మామ చెప్తుంది ఏంటంటే, పెద్దవాళ్ళు ఎవరైనా వాళ్ళ ఎంటుకలను తెంపి తల మీద వేసి దీవిస్తే కనుక వాళ్ళకి దీర్ఘాయువు వస్తుందని ఈ మామ చెప్పింది. ఇది నిజమో అవుతుందో తెలీదు, చెప్పింది కాబట్టి మేము ట్రై చేస్తున్నాం అనమాట.
తండ్రి ప్రభువా, ఈ బిడ్డను దీవించి ఆశీర్వదించి అయ్యా.
ఈవిడి అక్కడ కనిపిస్తున్న ఆయన మా వారండి.
నా యావ చేస్తుంది ఇంకా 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 ముసలి అయిపోయింది.
మా వారు అమ్మమ్మ అనమాట. అంటే మైరాకి ముత్తమామ అవుతుందన్నమాట. అంటే ఆ మామకి ముద్దు మనవరాలు అవుతుంది. సో మా అమ్మ వెంట్రుకలను తెంపి తల మీద వేసి దీవిస్తుంది అనమాట.
మా తండ్రి, మా పరిశుద్ధుడా, వయసులోను ప్రాయంలోను ఎదుగుదలను తండ్రి నీకు వందనాలు యేసయ్యా.
పెద్దవాళ్ళ దీవెనలు ఎలాగైనా ఆశీర్వాదమే కదా, అందుకని చెప్పి ఇంకా అది నిజమో అబద్ధమో మాకైతే తెలియదు, కానీ అలా చేస్తున్నాం అనమాట.
చిన్న బిడ్డకి ఏసై కానీ శోకాలు రాకుండా నాయన సురక్షితంగా ఉండేలాగా చేయి తండ్రి.
ఇది నిజమో అబద్ధమో మాకైతే తెలీదు, నిజమైతే కామెంట్ చేయండి, సరేనండి.
నీ కాపుదల దాచి ఉంచు యేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. తండ్రిని దీవించు, ఆశీర్వదించు, తాత మామని దీవించు ఆ తండ్రి. నీకు వందనాలయ్యా, స్తోత్రాలు. వయసులో ప్రాయంలో ఎదుగుదలను దయచేయి నా ప్రభు, ఆరోగ్యాన్ని దయచేయి. నీకు స్తోత్రాలు స్తుతులు బాబు. బిడ్డనిచ్చినందుకు నీకు వందనాలు. ఇంకొక మగ బిడ్డ నీ నా తండ్రి యేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలు నా ప్రభువా. ఈ కొద్ది ఆశీర్వదించి దీవించి నీ కృపలో నడిపించి తండ్రి. చంటి బిడ్డనే యేసయ్యా కాపాడు తండ్రి. వందనాలు.
Myra
చూస్తారా చూడాలనుకున్నానమ్మా, బిడ్డ ఏంటి ఇలా జరుగుతుందని, అది ఎలా చూస్తుందో చూడు ఆఖరు వరకు.
అయిపోయింది.
అయిపోయింది.
వందనాలు చెప్పు పాస్టర్ గారికి. వందనాలు చెప్పు. వందనాలు. వందనాలు.
ఇప్పుడు తల్లి పొట్టి చేతులు
Myra. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జీతంలో.